కంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండుట మేలు. అది దేవుని పిల్లలు ఇలా తృప్తిపడాలి. మంచి పని చేసుకుని కొంచెం డబ్బు అయినా తృప్తి పడుతూ నేర్చుకోవాలి. ఆదివారం కూడా పనికి వెళ్ళిపోతే డబ్బులు బాగా వస్తాయంట అని కూడా అనుకుని ఆరాధించడం మానేసేసి అలా పనికి వెళ్ళామనుకోండి, అప్పుడు లాభం ఏమవుద్ది? గోపంలోకి వచ్చేది. తృప్తి పడాలి, తృప్తి పడాలి. నేను ఆరు రోజులు కష్టపడుకుంటున్నాను, కష్టానికి జీతం ఇచ్చాడు, పనిచ్చాడు, చాలు. ఏడో దినాన్న దేవుణ్ణి ఆరాధించటానికి వెళ్దాం, ఇలాగ జీవిద్దాం అనుకోవాలి. అది మనం ఏం చేస్తాం? ఏడో దినాన్ని మనం పనికి పోతాం, ఏడో దినాన్ని గేదెలు కూడా పనికి తీసుకెళ్ళిపోతాం. వాటికి వాటికి రెస్ట్ అవ్వం, మనకు కూడా రెస్ట్ అవ్వం. కానీ దేవుని మాట అంటే ఎంత దీవెన? ఆరు దినాలు మీరు కష్టపడండి, ఏడో దినాన్న ఏడో దినాన్న విశ్రాంతి తీసుకోండి అన్నాడు. ఆ మాట వినటం వల్ల మనం దీవించబడుతుంటాం. కాబట్టి నీకు మేలు కలిగించే దేవుని మార్గాలలో జీవించటం అలవాటు చేసుకోవాలి. కీడు కలిగించే మార్గాలు లాభాలు కలుగజేస్తాయి. నీకు కీడు కలిగించే మార్గాలు లాభాలు కలుగజేస్తాయి. అటువంటి లాభాలను నీవు ఇష్టపడకూడదు. ఎంత లాభం వస్తే తెలుసుకో, దానికి తగ్గ పెద్ద రోగం వచ్చి పడుతుంది అనుకో, నీకు ఎంత లాభం వస్తే ఉపయోగం ఏంటి? అందుకనే నాకు దేవుడిచ్చింది చాలు. ఈ కొంచాన్ని దేవుడు ఏం చేస్తాడు? రేపో మాపో దీవెనకరంగా మారుస్తాడు అనుకోవాలి తప్ప, ఈ పాలల్లో నీళ్ళు కలిపితే రూపాయికి రెండు రూపాయలు వస్తాయి కదా, ఆదివారం కూడా ఆరాధన మానేసేసి పనికి వెళ్ళిపోతే ఇంకో ఇంకో కూలి వచ్చేద్ది కదా అనేటాగా అత్యాశలకు పోయి దేవుని మాటలు మీరిపోయి మనం నడుస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుద్ది? ఉన్నది పోయే, ఏంటి ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే.
అంటే మనుషులు ఎందుకు బాధలు అనిపిస్తున్నారంటే ఇటువంటి పనులు చేసే, దేవుని వ్యతిరేకమైన పనులు చేయటం, అత్యాశకి వెళ్ళిపోవటం, దురాశకి వెళ్ళిపోవటం, ఏదో లాభం వచ్చేస్తుంది కదా అని చెప్పి వెళ్ళిపోవటం, తీరా చూస్తే లెక్కలు వేసుకుంటే ఉన్నది పోయే ఉంచుకుంది పోయే. ఇంకేమన్నాడు ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో, రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నీ దేవుడైన యెహోవా విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నువ్వు తెలుసుకో.
నీ దేవుడైన యెహోవా నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించవలెను.
అది తెలుసుకో. దేవుడు అంటే భయం లేకపోవటం వల్లనే శ్రమలు. దేవుని సన్నిధి అంటే నీకు భయం లేకపోవటం వల్లనే నీకు కష్టాలు. దేవుని సన్నిధి అంటే, వాక్యం అంటే, ప్రార్థన అంటే, దైవ సన్నిధి అంటే మనుషులు ఇష్టపడాలి, దేవునికి భయపడాలి. దేవునికి భయపడిపోతే దేవుడు ఎవరికి మేలు చేస్తాడు? దేవునికి భయపడిపోతే ఎవరు క్షేమం కలుగజేస్తాడు? దేవునికి భయపడుతూ, దేవుని మాట వింటూ, దేవునికి లోబడుతూ మనం జీవించామనుకోండి, మన కుటుంబం అంతటినీ కూడా దేవునికరంగా మారుస్తాడు ఆయన. హల్లెలూయా. కష్టాలు లేకుండా చేస్తాడు, శోధనలు లేకుండా చేస్తాడు. ఒకవేళ వచ్చిన వాటిలో నుండి దేవుడు అద్భుతంగా తప్పిస్తాడు. చూడండి ఇక్కడ ఒకటో అధ్యాయం అనుకుంటా, ఇరవై రెండో వచనం, ఒకటి రెండు రెండో అధ్యాయం అనుకుంటా చూడమ్మా, రెండు ఇరవై రెండు ఒకసారి చూడమ్మా. రెండు ఇరవై రెండులో
నీవు క్షారముతో కడుక్కొనినను,
నీవు క్షారముతో కడుగుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొన్నను,
నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది
నీ దోషము మరక వలె నాకు కనపడుచున్నది.
కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు.
ఇది ప్రభువుకు యెహోవా వాక్కు. చూసారా? అంటే మనకి మనకి దోషాలు అంటుకుంటున్నప్పుడు, పాపం అంటుకుంటున్నప్పుడు దేంతో కడుక్కోగలుగుతాం? సబ్బులతో కడుక్కోగలమా? డెటాల్తో కడుక్కోగలమా? లిక్విడ్తో ఏమైనా కడుక్కోగలమా? అనా మన దగ్గర చెడు ఉందంటే ఈ కష్టాలు వస్తూనే ఉంటాయి, అంతే. నువ్వు దేవుని వ్యతిరేకమైనది ఆ చెడుతనం ఏంటో గ్రహించుకుని దాన్ని తొలగించుకుంటే సుఖాలు రావడం ప్రారంభమైంది, సంతోషంగా ఉండగలుగుతావు.
అది మన దగ్గరే దాచుకుంటూ ఉన్నామనుకోండి, దాచుకుంటూ ఉన్నామనుకోండి, చెడు దాచుకుంటేనే ఉన్నామనుకోండి, హృదయంలో పెట్టుకునే ఉన్నామనుకోండి, ఏం కలుగుద్ది? ఒక దుష్టత్వం ఉంది కాబట్టి ఏం జరుగుద్ది? మేలు కలగదు. ప్రభు రాకడొచ్చే వరకు మన తల మొదలుకొని అరిపాద అరిపాదాల వరకు మనలో చేదు ఉంటుంది కదా. చేదు ఉంటుందా? చేదు ఉంటుందా? ఏమా కోళ్ళకి చేదు ఎక్కడ ఉంటుంది? ఎంత ఉంటుంది? చిన్నది ఉంటుంది కదా. అది చిది అది చిదిపేస్తే కోళ్ళలోనే కోళ్ళలోనే చిదిపేసామనుకో, అది కూర తినగలమా? ఏమైపోద్ది? చేదైపోద్ది. కాబట్టి కోడిని కోసేటప్పుడు జాగ్రత్త కోసి ముందు ఆ చేదు దాన్ని ఏం చేయాలి? తీసి పారేయాలి. పొరపాటును పగిలిందా, పొరపాటు కోసేసామో దాన్ని, ఇక చూసుకోండి. మరి కోడికి చేదు అక్కడ ఉంటుంది, మనకి ఎక్కడ ఉంటుంది చెప్పండి అమ్మా? నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా. ఏంటి మనకి కాక అర్థమైందా? తల మొదలుకొని అరిపాదాల వరకు విషమే. మరి వాక్యం వినే కొలది ఏం చేసుకోవాలి? కొంచెం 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 కళ్ళల్లో విషం, నోట్లో విషం, చెవులో విషం, గుండెలో విషం, చేతుల్లో విషం, కాళ్ళల్లో విషం, హృదయంలో విషం, మనసులో విషం, ఆలోచనలు విషం, తలంపులు విషం. ఏం చేయాలి? తీసేసుకుంటూ ఉంటే బాగుంటావా బాగుంటావా? కొంతమంది జీవితాలు చేదైపోతాయి. ఎందుకంటే ఆ చేదు కట్టి పగిలింది అనమాట. ఇంకా ఇక బతికేమైపోయింది? చేదు. భార్య పోవటము, పిల్లలు పోవటము, కుటుంబం లేకపోవటము, వండేవాళ్ళు లేకపోవటము, తినేవాళ్ళు లేకపోవటము, ఇంట్లో ఎవరు లేకపోవటము, ఒంటరోళ్ళు అయిపోవటము, చేదైపోతుంది జీవితం. చేదైపోయింది కాబట్టి ఇక నాకు దేవుడు వద్దు, నాకు ప్రార్థన వద్దు, నాకు వాక్యం వద్దు, దేవుడు నాకు ఏం చేశాడు, నేను నేను తిరుగుతూ ఉంటాను, తాగుతూ ఉంటాను అనుకుంటే ఇంకా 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 కష్టాల్లోకి వెళ్తాం. హల్లెలూయా. వినాలి.
అందుకే చేదైపోయిన నయోమి దేవుడి దగ్గరికి వచ్చింది. అయ్యా, నా బ్రతుకు చేదైపోయింది అయ్యా, నా భర్తను పోగొట్టుకున్నాను, కొడుకులిద్దరు పోగొట్టుకున్నాను, డబ్బంతా పోగొట్టుకున్నాను, ఆస్తంతా పోగొట్టుకున్నాను అని తిరిగి దేవుని దగ్గరికి చేరింది. మొదట్లో దేవుడే నాకు శ్రమ కలుగజేశాడు అందగానే దేవునిలోకి వచ్చి ఆ బెత్లెహేములో నివసించటం ప్రారంభిస్తూ ఉండేసరికి దేవుడు పరిస్థితులు ఏం చేశాడు? చేదు జీవితాన్ని మరలా మధురమైన జీవితానికి మార్చాడు. కాబట్టి మన జీవితంలో ఎలాంటి శ్రమ ఏలుబడి చేస్తున్నా నువ్వు దేవుని దగ్గరకు వచ్చి దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు అది ఎంత చేదు జీవితమైనా మధురమైన జీవితానికి దేవుడు మారుస్తాడు. దేవుని వలనే ఇది సాధ్యము తప్ప మరి దేని వల్ల సాధ్యం కాదు. దేవుని దగ్గరకు వస్తూ ఉండాలి, వాక్యం వింటూ ఉండాలి, ప్రార్థించుకుంటూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి, సంఘంలో సాగుతూ ఉండాలి, సంఘంలో జీవిస్తూ ఉండాలి. అలా నడుచుకుంటూ ఉన్నామనుకోండి, చేదు జీవితం అంతా ఏమైపోద్ది? మేలైన జీవితంగా మారిపోద్ది. మొద్దుల్లాగా ఉన్న వాళ్ళకి దేవుడు చిగురు పుట్టించాడు, చిగురింప చేస్తాడు. అందుకనే చక్కగా దేవుని వాక్యం నేర్చుకోవాలి. చూడండి, ఐదో అధ్యాయం ఒకటో వచనంలో చూడండి, దేవుడు ఏమంటున్నాడు?
యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుచు
యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండి యత్నించుచున్న ఒకడు నీకు కనపడిన ఎడల నేను దాన్ని క్షమించెదను.
చూచి తెలుసుకొనుడి. దాని రాజవీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండెత్తించుచున్న ఒకడు మీకు కనబడిన యెడల నేను దాన్ని క్షమించు.
అది దేవుని యొక్క క్షమాపణ. క్షమిస్తానంటున్నాడు. కనీసం న్యాయం కనపడితే క్షమిస్తానంటున్నాడు. ఒక్కరైనా న్యాయముగా జీవిస్తే క్షమిస్తాను. అది క్షమించే దేవుడు, శిక్షించే దేవుడు కాదు దేవుడు, క్షమించే దేవుడు. అందుకనే ప్రభు శిలువలో కూడా ఏం చెప్పారు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. క్షమించి క్షమిస్తాడు ఆయన, క్షమిస్తాడు, రక్షిస్తాడు.
జాలి చూపిస్తాడు, దయ చూపిస్తాడు, కనికరం చూపిస్తాడు. బలి కోరడు, పశ్చాత్తాపం కోరుతాడు ఆయన. నువ్వు నాకు బలి అవసరం లేదు, నువ్వు పశ్చాత్తాపడు, నిన్ను క్షమిస్తాను. న్యాయమైన మార్గంలోకి రా, నీ పాపాలను క్షమిస్తాను. మంచి పనులు చేయి, నీ పాపాలను క్షమిస్తాను నేను. ఏది క్షమించబడదో అది మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? బాధ పెడతా ఉంటా ఉంటుంది. ఏది క్షమించబడదో అది బాధ పెడతానే ఉంటుంది అంతే. అందుకనే ఐదవ అధ్యాయము మూడవ వచనం చూడండి.
యెహోవా యథార్థత మీదనే
యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు.
నీవు దృష్టించి ఉన్నావు. నీవు వారిని కొట్టితివి గాని
నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలగలేదు, వారిని క్షీణింపచేసి ఉన్నావు గాని వారు శిక్షకు లోబడనొల్లక ఉన్నారు.
వారికి దుఃఖము కలగలేదు. వారిని క్షీణింపచేసి ఉన్నావు గాని వారి శిక్షకు లోబడనొల్లక ఉన్నారు ఉన్నారు. రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు.
రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకొని ఉన్నారు.
మల్లుటకు సమ్మతింపరు సమ్మతింపరు.
మళ్ళుటకు చూసారా మనుషుల మనిషి ఎలా ఉందో? దేవుని తట్టు తిరగటానికి ఇష్టపడరంట మనుషులు. అయ్యో నా భార్య వెళ్ళిపోయిందే, దేవుని దగ్గరికి వెళ్దామే, దేవుడు తీసుకొస్తాడే అని మనుషులు దేవుని తట్టు తిరగటానికి ఇష్టపడరంట. నాకు ఈ రోగం వచ్చిందే, నాకు ఈ బలహీనత వచ్చిందే, నాకు ఈ నొప్పి వచ్చిందే, నాకు ఈ వ్యాధి బాధపడుతుందే, దేవుని తట్టు తిరుగుదామే, దేవుడు సహాయం చేస్తాడే అని మనస్సు మనుషులకు లేదు. అంటే వాళ్ళే పోగొట్టేసుకుంటారా? వాళ్ళకు వచ్చిన సమస్యలు వాళ్ళే పోగొట్టేసుకుంటారా? డబ్బులతో వాళ్ళు పోగొట్టేసుకుంటారా? మీ కష్టాలు మీరే పోగొట్టేసుకుంటారా? మీ సమస్యలు మీరే పోగొట్టేసుకుంటారా? ఎన్ని కష్టాలు వచ్చినా శిక్షలు వచ్చినా దేవుని వైపుకు తిరిగితే అన్నీ తొలగిపోతాయి, అంతే. అది తొలగిపోతాయి. నువ్వు ప్రార్థన చేయి, పాట పాడు, ఆరాధించు, స్తుతించు, స్తోత్రం అని చెప్పు, సేవించు దేవుణ్ణి. నీకు ఎంత నష్టం జరిగిందో పాపంలో అంతకంటే ఎక్కువ లాభం కలుగ చేస్తాడు. నువ్వు దేవుల్లో సాగేకొలది నిన్ను ఎంతమంది మోసం చేశారో, నువ్వు మోసపోయిన దానికంటే ఎక్కువ రెండంతలు దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. మళ్ళా నువ్వు నువ్వు పాపము చేత అవమానం గురై ఉంటావు, సిగ్గు గురై ఉంటావు, తక్కువ వాడై ఉంటావు. కానీ నువ్వు దేవుళ్ళు సాగుతుంటే పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలడు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. నువ్వు మోసపోయావా? నీ అన్న మోసం చేశాడా? నీ అక్క మోసం చేసిందా? నీ తల్లి మోసం చేశాడా? నీ తండ్రి మోసం చేశాడా? నీకు రావాల్సింది ఇవ్వలేదా? నీకు ఇవ్వాల్సింది ఇవ్వలేదా? నేను తక్కువ చేశారా? నువ్వు తెక్కలోడు అని చెప్పి తక్కువ చూశారా? బయటకు నెట్టి వేశారా? ఇల్లు ఇవ్వకుండా పంపేశారా? ఓట ఇవ్వకుండా పంపేశారా? నువ్వు దేవుళ్ళు సాగుతూ ఉండు. దేవుడు ఏం చేస్తాడు? బలంగా స్థిరపరుస్తాడు, బలంగా బలపరుస్తాడు. ఎక్కడ పడ్డావో పడ్డా చోటే పైకి లేపుతాడు అంతే. హల్లెలూయా. పడ్డా చోట పైకి లేపుతాడు అంతే. ఎవరి దగ్గర మోసపోయావో మోసపోయిన వాళ్ళ దగ్గరే పైకి లేపుతాడు దేవుడు అంతే. నీ డబ్బు ఎంత మోసం చేసి లాక్కున్నారో అంతకంటే రెండంతలు దేవుడు నీకు ఇస్తాడు. అది దేవునిలో ఉండటం వల్ల ఉపయోగం. మనం అలాగే తప్పులో, చెడులో, లోకంలో రక్షణ లేక, వాక్యం లేక, ప్రార్థన లేక సాగుతున్నాం అనుకోండి, మోసం చేసినోడు మోసం చేస్తానే ఉంటాడు అంతే కదా. ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళిపోతానే ఉంటాడు అంతే. చివరాఖరు మన పని ఏమైపోద్ది? దిక్కుమాల పరిస్థితి అయిపోద్ది అంతే కదా. లోగో ఉంటే లోగో కట్టేస్తారు కదా, తెక్కలో ఏం చేస్తారు? ఇంకా తెక్కలో చేసేస్తారు కదా.
అంతేనా? అంతే. అది దేవుడు ఏం చేస్తాడు? నీ పక్షాన నిలిచి నీకు జయమిస్తాడు. అది జయమిస్తాడు. అందుకే నువ్వు దేవుల్లో సాగుతూ ఉండాలి, ప్రార్థనలో సాగుతూ ఉండాలి. నువ్వు చక్కగా సాగుతుంటే పాపము చేత పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని కూడా తిరిగి దేవుడిస్తాడు నీకు ఆరోగ్యం. అది నీ హృదయంలో వాక్యం ఉండే కొలది, నీ జీవితంలో యేసు ఉండే కొలది నువ్వు ఆరోగ్యవంతులుగా మారుతావు. అది బాగా తాగి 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 నువ్వు ఆరోగ్యం పోగొట్టుకుని ఉండొచ్చు, కానీ నువ్వు దేవుళ్ళు నడుస్తూ ఉండు, పోగొట్టుకున్న ఆరోగ్యం తిరిగి దేవుడు ఇస్తాడు అంతే మళ్ళా. అది దేవుడు ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదం. అందుకనే దేవుని విడిచిపెట్టకూడదు, దేవుని గట్టిగా పట్టుకోవాలి, దేవుని తట్టు తిరగాలి, దేవుడికి ప్రార్థించాలి, దేవుని కొరకు ఉపవాసం ఉండాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి పాట పాడాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవునికి కానుక ఇవ్వాలి, దేవునికి అర్పణ ఇవ్వాలి. నువ్వు సాగే కొలదే గతంలో పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి మరలా రెండంతలో, మూడంతలో, నాలుగంతలో వేస్తూ ఉంటాడు, పైకి లేపుతూ ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. మోకరించి, అందరూ కూడా మోకరించి కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. దేవుని తట్టు తిరగాలి. ఏ వాక్యం అయితే విన్నామో దాన్ని గ్రహించుకోవాలి, నిద్రపోకూడదు. మెలకువగా ఉండి దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నాకు ఏం తెలియజేస్తున్నాడు, నాకు ఎలాంటి గ్రహింపించాడు. నీ హృదయంలో వాక్యం వింటున్నప్పుడు ఏదైనా గ్రహింపు అయిందా? ఆ గ్రహింపు గురించి ప్రార్థన చేసుకో. లేకపోతే వాక్యం వింటున్నప్పుడు నీకు ఏదైనా దొంగతనం కనపడుతుందా? అది పశ్చాత్తాపడి ఆ దొంగ నుంచి తిరిగి ఇచ్చేసేయ్. లేకపోతే నీ హృదయంలో ఏదైనా ఒక చెడుతనము నీకు కనపడుతూ ఉంటుందా? అది ప్రభు దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపడి కడిగేసుకో, నీ హృదయాన్ని కడిగేసుకో.